కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రతినిధులకు, నగర ప్రతినిధులకు, అలాగే వివిధ జోన్ల నుంచి విచ్చేసినటువంటి మన నాయి బ్రాహ్మణ సంఘ పెద్దలందరికీ కూడా, అలాగే అధ్యక్షులు, అలాగే నగర
అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈ మూడు సంవత్సరాలు సేవ చేసినందుకు మన సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు దయించి ఈ ఈసారి కమిటీ చాలా పకడ్బందీగా చేయాలని మీ అందరూ కూడా మరోసారి కోరుకుంటున్నాం. ఈసారి మాత్రం కంపల్సరిగా ఆరు నియోజకవర్గాలు ఆరుగురు ప్రెసిడెంట్లు ఉంటారు. ఆరుగురు ప్రెసిడెంట్లు ప్రెసిడెంట్ అండర్లో ఉంటారు. ప్రెసిడెంట్ గారు దీన్ని పర్యవేక్షిస్తారు. అంతే దయించి మీ అందరూ కూడా ఒక ఇదిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. గురించి అడిగాను, అందు గురించి నేను నేనేమీ చేయలేను. మీ అందరూ సపోర్ట్ ఉంటే తప్ప నేనేమి నా చేతిలో ఏమీ లేదు. అంచేత జోనల్ ప్రెసిడెంటే కీలకం, జోనల్ ప్రెసిడెంట్లే అథారిటీ, జోనల్ ప్రెసిడెంట్లే ముఖ్య. కమిటీ పెడతారో మరి ఏం చేస్తారో జోనల్ ప్రెసిడెంట్లే సంతకం పెట్టి లెటర్ ఇవ్వాలి. లెటర్ ఇచ్చి ఎలక్షన్ పెట్టమంటే ఎలక్షన్ పెడతాం, లేదంటే అదైతే ఏది ఏది అనుకూలం ఉంటే అది చేస్తాం. లేకపోతే ఎలక్షన్ పెట్టమంటే ఎలక్షన్ పెడతాం. ఎక్కువ మంది అయితే, తక్కువ మంది ఒకడే ఉన్నాడు అనుకోండి లెటర్తోనే సరిపోతుంది. ఎక్కువ మంది ఉంటే ఎలక్షన్ పెడతాం. అది ఈవేళ కాన్సెప్ట్. ఏమైనా ఉంటే మన సన్యాసాలు చెప్తారు, ఒక్కొక్కరి ఒక్కొక్క మా అభిప్రాయం చెప్పండి, దాన్ని పరిగణన తీసుకొని చేస్తాం. ఒకటే ప్రెసిడెంట్ ఉంటాడు, ఒకటే కమిటీ ఉంటుంది, ఒకటే మెంబర్స్ ఉంటారు. అందుగురించి మీరు అందరూ ముందంటే వేరు వేరు జిల్లా వేరు, సిటీ వేరు ఉండేది, జిల్లా సపరేట్ అయిపోయింది కాబట్టి మనం అందరూ కలిసి పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మన చంద్రేశ్వర గారు మాట్లాడతారు.
ఇంతవరకు నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం, అలాగే జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అని చెప్పేసి ఉండేవి. ఇప్పుడు జిల్లాలో విభజించిన తర్వాత మనకి జిల్లాలో కొన్ని ప్రాంతాలు వేరే జిల్లాలుగా ఏర్పడిన కారణం వల్ల విశాఖ సంఘాన్ని విశాఖ నగర నాయ ఒకే సంఘంగా గుర్తించబడడానికి సభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తుంది.
ఇప్పుడు విశాఖ జిల్లా నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం అన్న పేరుతో నూతన పాలక వర్గాన్ని సూచనల మేరకు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మన అధ్యక్షుల వారి ఇచ్చిన సూచనలు ఏంటంటే, విశాఖ నగరంలో ప్రజెంట్ నలభై ఐదు జోనల్ సంఘాలు ఉన్నాయి. ఈ జోనల్ సంఘాలన్నింటినీ కూడా ఒకసారి వెళ్ళి వాళ్ళ తాలూకా పరిస్థితి గమనించి అక్కడ కమిటీ లేకపోతే కమిటీ ఏర్పాటు చేయడానికి గాను ఇప్పుడు మీ అందరి అనుమతితో కన్వీనర్స్, ఎలక్షన్ కన్వీనర్స్ నియమించడం జరుగుతుంది. ఈ విశాఖ నగరంలో ఉన్నటువంటి నలభై ఐదు జోనల్స్ ని కూడా నాలుగు విభాగాలుగా విభజించి ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క కన్వీనర్ నియమించడం జరుగుతుంది. ఆ జోనల్ని ఒకసారి పరిశీలన మనకు నివేదిక ఇస్తే ఆ నివేదికను అనుసరించి మళ్ళీ మనందరం మన అధ్యక్షులందరినీ ఒకసారి కూర్చోబెట్టి నూతన పాలకవర్గాన్ని నియమించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది ఇది మన పెద్దలు సూచించినటువంటి తీర్మానం. ఇప్పుడు మొదటిసారిగా వన్ టౌన్ జోనల్ అధ్యక్షులు శ్రీ రాష్ట్ర కార్యదర్శి విశాఖ నగర గౌరవాధ్యక్షులైనటువంటి కుదిరేల వెంకటరావు గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ప్రసాద్ గారికి, మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు తలపల్లి అప్పలరాజు గారికి, జిల్లా ప్రెసిడెంట్ మన పైడిరాజు గారికి, మా రాష్ట్ర నగర సంఘ గౌరవ అధ్యక్షులు గండేటి శ్రీనివాసరావు గారికి, మా సిటీ సంఘం అధ్యక్షులు ఆతో సుబ్బారావు గారికి, సోదరుడికి, అదే సంఘ ఈరోజు ఆ కాలం గడిపిన తర్వాత మనకి చూపించేది చెయ్యాలి. అలా కాకుండా ఈవేళ ఒక గోల్తో కార్యాలయం పట్టుదలతో ఇవ్వాలని నాకైతే మంచి అభిప్రాయం ఉంది. మీకు కూడా మనలో మనందరికీ కూడా ప్రజలందరికీ కూడా సిటీలో కార్యాలయం లేదని చాలా మంది చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. అందు గురించి గతంలో జిల్లా అధ్యక్షుడిగా పైరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్ గా సుబ్బారావు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజు మనకున్న గత పార్టీ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మొదటి నుంచి కూడా ఒకే పార్టీకి కార్యకర్తలుగా పైడిరాజు గారు, రమేష్ గారు కష్టపడి పనిచేసి తిరుగుతున్నారు. అయితే ఈసారైనా కార్యాలయాన్ని మనం తెచ్చుకోగలమన్న ఆలోచన అయితే గట్టిగా ఉంది. పట్టుదలతో ఉండాలి. ఈసారి కార్యాలయం మీ ముందు పెడతాను, మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ముఖ్యంగా ఇక్కడ ఎవరైనా ఒకటే, మనందరూ ప్రెసిడెంట్ లెక్కే, కానీ చేసే సేవ ఉంది, చేయగల దమ్ముంది. ఎంతవరకు ప్రెసిడెంట్ గా ఆయన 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 తాలూకా చూడలేదు కనుక కొత్త వారు ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపి.
మన రాష్ట్ర ఉపాధ్యక్షులు విశాఖ జిల్లా గౌరవాధ్యక్షులు శ్రీ చల్లపల్లి అప్పలరాజు గారిని వారి అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
కార్యదర్శులకు మరియు వారి కార్య విశాఖపట్నంలో ఇప్పుడు వరకు కూడా విశాఖ జిల్లా సంఘం కానీ గ్రేటర్ విశాఖ సంఘం కానీ ఒకటే నిబంధన. ఎప్పుడు కూడా జోనల్ అధ్యక్షుల అధికారం మీదే సిటీ సంఘం ప్రెసిడెంట్ అవుతుంది తప్ప ఇక్కడున్న నాయకులు అనౌన్స్మెంట్ చేసింది అయితే కాదు. దయచేసి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే నేను ప్రెసిడెంట్గా అయ్యేటప్పుడు కూడా మీ ప్రతి జోన్కి వచ్చి రిక్వెస్ట్ చేసి నన్ను మీ ఎంతో ఎన్నుకుంటేనే నేను ప్రెసిడెంట్ అయ్యాను తప్ప నాకు నేనైతే ప్రెసిడెంట్ అయ్యింది కాదు. అయితే ఏ అధికారం మీద అయితే మీరు ఇక్కడ ప్రెసిడెంట్గా ఇస్తున్నారో ఆ ప్రెసిడెంట్ సంఘాలన్నీ కూడా సహకరిస్తే సంఘాలు ముందుకెళ్తాయి, లోపల ఉండిపోతుంది అని మన పెద్ద చెప్పారు. కన్నిర్ణయం చేసేటప్పటికి ఇప్పుడు ప్రస్తుతానికి నలభై ఐదు అన్నారు, కానీ టోటల్గా అయితే నలభై ఎనిమిది జోన్లు వచ్చాయి. ఈ నలభై ఎనిమిది జోన్లో కార్యవర్గం బాగోవాలి. అయితే అక్కడ కన్వీనర్కి ఒక పద్ధతి ఉంటుందండి. దయచేసి పోలవరం గారు మీరే అనుకోవద్దు, మీ గురించి నేను వస్తాను అంటే అంటే నువ్వు నా మనిషి కాబట్టి పాత బాగుంది, సంఘం బాగుంది.
నిజంగా ఈ ప్రెసిడెంట్లందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నాకు మూడు సంవత్సరాల అవకాశం ఇచ్చి నేను ఏం చేశాననేది అందరికీ తెలుసు, అది మళ్ళీ చెప్పకూడదు, టైం కూడా సరిపోదు. ఈరోజు కార్యవర్గం క్లోజ్ చేసరిగా ఎవరైతే పోటీ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా పోటీ చేయాలి. అందరూ కూడా జిల్లా అధ్యక్షులకి అర్హులే, ఎవరు తక్కువ కాదు, అందరూ పెద్దవాళ్ళే. ఎవరైనా సరే పోటీ చేసిన వాళ్ళు పేర్లు ఇవ్వండి, సన్యాసరావు గారికి పేర్లు ఇవ్వండి, ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆ పేర్లు రాసుకొని ప్రతి ఒక్కరు కూడా పెద్దలు చెప్పినట్టుగా అక్కడ కో కన్వీనర్ చేస్తారు. సంఘాలు కూడా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే రెండు సంఘాలు ఒకటి తయారు చేసి పెద్దలందరికీ అనుకూలంగా మన ఐక్యత ఎప్పుడైతే బాగుంటుందో ఆ రోజే మనం బాగుంటాం. నిజంగా you are not expecting today, ఇంతవరకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనం వస్తారని. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు మధ్యాహ్నం భోజనం చేసినట్టుంది. ఎందుకంటే ఇది ఇంత అభిమానంగా ఇంత అభిమానంగా జనాలు వస్తున్నారంటే దీనికి మనం తప్పనిసరిగా మంచి వ్యక్తిని ఎన్నుకొని మనకి ఒకటే ఒక గోల్ మనకి కావాలి, ఒక మీటింగ్ హాల్ కావాలి. ఈ రోజు చాలా చూడండి పరిస్థితి ఎలా ఉందో, ఫ్యాన్ కూడా లేదు, పాపం ఇబ్బంది పడుతున్నారు. అలాంటి కాకుండా నెక్స్ట్ ఎవరైతే వస్తారో దమ్ము నాయకుడు తీసుకొని, ఎవరైతే అనవసరం మీలో ఎవరైనా కావాలి, దమ్ము నాయకుడు తీసుకొని ఒక జిల్లా ప్రెసిడెంట్ తెచ్చి తప్పనిసరిగా ఈ మూడు సంవత్సరాలు పనిచేసి ఎలాగైనా సరే ఒక కమ్యూనిటీ హాల్ తీసుకొస్తేనే ఆ రోజే మనం విజయం పొందినట్టు అవుతాం.
విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీ దేవదత్త రమేష్ గారిని వారి అమూల్యమైన సలహాలు అందించవలసిందిగా.
జోనల్ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు వారి కార్యవర్గం అందరికీ నా మిత్రులు, శ్రేయభిలాషులందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, సోదరులారా, నేను గత పనిచేయడం చేతాను. నేను పార్టీ అధ్యక్షుడిగా, నాయీ బ్రాహ్మణ సంఘానికి డివిజన్ పార్టీ అధ్యక్షుడిగా నేను ఏ కార్యక్రమం చేస్తున్నా మీకు గత ఎలక్షన్ ముందు తెలుసు. గతంలో కూడా గౌరవ పెద్దలు మన వెంకట గుది వెంకటరావు గారు, ఆర్ప పెంటారావు గారు టైలో బాంబే కాలనీ కానీ, ఆంధ్ర కానీ, కోటివరాలు కానీ, అలాగే రకరకాల సమస్యల మీద ఎన్నెన్నో సమస్యల పోరాటాలు చేయడం జరిగింది. సుదీర్ఘ కాలం పాటు ముప్పై సంవత్సరాల పాటు ఈ సంఘాన్ని పనిచేయడం జరిగింది. అయితే నేను ఈ రోజు కూడా ఈ సంఘంలో ఒక కార్యకర్తగానే ఉన్నాను. ఈ రోజు కూడా నాయకుడిగా చెప్పుకోలేదు. మరి పెద్దలందరూ నాయకుడిగా పిలిస్తే నాయకుడు కూడా చెప్తే నేను ఎప్పుడు నాయకుడిగా భావించట్లేదు. కానీ మరి ఈ శుభ సందర్భంగా ఇంతమంది నాయకు నా వస్తు ఇంతమంది వస్తారని తెలుసు. ఎందుకంటే మన విశాఖపట్నంలో గౌరవ పెద్దలు ఆరిపాక పెంటారావు గారు ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరి మీద నమ్మకం మీకు అటువంటిది నాకు తెలుసు ఇంతమంది వస్తారని. మా సుబ్బారావు గారు అన్నారు కానీ కంపల్సరీగా వస్తారు అంతమంది. ఎందుకంటే ఇంతకంటే ఇంకెక్కువ మంది కూడా వస్తారు, నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే సుదీర్ఘమైన సేవలు అందించిన వారికి అందరూ ఉన్నారు. నేనైతే ఏమి సలహాలు సూచనలు అయితే ఏమును గౌరవ పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏది నిర్ణయిస్తారో, జోనల్ సంఘాల వాళ్ళ అధ్యక్షులు కార్యవర్గంలో ఏం నిర్ణయిస్తారో ఆ నిర్ణయానికి చేసావసరం తెలియపరుస్తూ.
సభా వేదికపై ఉన్న పెద్దలు ఆరిపాక పెంటారావు గారికి, అలాగే మరో పెద్దలైనటువంటి కుదురుడి మా అన్న మన వెంకట భోగరాజు గారికి, మరో అన్న సుబ్బారావు గారికి, అలాగే మా సోదరుడు రమేష్ గారికి, అలాగే ఈ కార్యక్రమం నడిపిస్తున్న మా సోదరుడు సంజయ్ గారికి, ఇతర జోనల్ ప్రెసిడెంట్లకి, అలాగే కార్యవర్గ సభ్యులకి, సిటీలో ఉన్న వాళ్ళందరికీ, ముఖ్య నాయకులందరికీ వచ్చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీటింగ్ అయిపోయిన మరుక్షణమే రమణ మరో సంఘం ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి రెండో సంఘం అది మళ్ళీ ఇచ్చేసింది. తర్వాత సుబ్బారావు గారి విషయంలో కూడా అందరికీ అందరి అభిప్రాయంతో, జోనల్ ప్రెసిడెంట్ అందరి అభిప్రాయంతో ఏకగ్రహం కూడా చేయడం జరిగింది. ఈ రోజు ఎవరు ఏకగ్రహంగా అవ్వాలన్నా అందరు జోనల్ ప్రెసిడెంట్లు కూర్చోబెట్టి ఎలక్షన్ తీరులో కాకుండా ఏకగ్రహంగా అవ్వాలని చెప్పి సందర్భంగా నా యొక్క కోరిక అనేది జరుగుతుంది. అదే మొదటగా అవ్వాలంటే నేను ఒక ప్రతిపాదన పెడుతున్నాను. గత మూడు సంవత్సరాల ముందు మనకి ఐదో తెలుగులో ప్రమాణ స్వీకారం జరిగింది. ఆదో సుబ్బారావు గారు సిటీ ప్రెసిడెంట్ గా, నేను జిల్లా ప్రెసిడెంట్ గా, రాష్ట్ర అధ్యక్షులు యానాదయ్య గారి సిద్ధవరం యానాదయ్య గారి సమక్షంలో, రాష్ట్ర కమిటీ పెద్దల సమక్షంలో ప్రమాణ స్వీకారం జరిగింది. అంతకుముందు నేను విశాఖ ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గా కూడా చేయడం జరిగింది. అంతకుముందు నేను విశాఖ సిటీ ప్రెసిడెంట్ గా కూడా చేయడం జరిగింది. అంతకుముందు నేను ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా చేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఈ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి సిటీ జిల్లా అనేది రెండు ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గా అనేది ఒకటి ఉంటూ సిటీ ఒకటి ఉండడం వల్ల ఇద్దరు అయ్యో. దురదృష్టవశాత్తు ఇరవై ఆరు జిల్లాలు జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు దాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే ఈ జిల్లా సిటీ ఒకటే అవడం వల్ల సుబ్బారావు గారు నేను మాట్లాడుకుంటే ఏంటంటే ఇదే జిల్లా ఇదే సిటీ కనుక అనకాపల్లిలో కుంపాల గణేష్ గారు మన జిల్లా ప్రెసిడెంట్ గా మేమే ప్రకటించడం జరిగింది. అందరం వెళ్ళి అక్కడ ప్రమాణ స్వీకారం కూడా ఆయన చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నువ్వు దగ్గర నడిపించి నేను కొద్దిగా నాకు నచ్చిన కార్యక్రమాన్ని నడిపిస్తానని చెప్పి ఇద్దరికి కూడా కాంట్రవర్సీ లేకుండా నేను కూడా నా యొక్క కార్యక్రమాలు నేను నడిపించడం కూడా జరిగింది. చెప్పమంటే ఇప్పుడు చెప్తాను, లేకపోతే లేదు. చెయ్యాలి. జోన్లో మినిమం ముప్పై మంది సభ్యులు ఉండాలి. రూల్ అది, బైలా రూల్ అది. ముప్పై మంది సభ్యులతో మీటింగ్ పెట్టాలి. ముప్పై మంది కూడా కోరం తగ్గకూడదు. దీంట్లో కమిటీ ఎన్నికవ్వాలి. ఆ కమిటీ ఎన్నికైనట్టు మాత్రమే ఒక లెక్కరాలు సిటీ సంఘం ఇక్కడ ఉండే కన్వీనర్లకు ఇవ్వాలి. ఆ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎలక్షన్ టైంకి పిలుస్తారు. అదొక థీరీ ఉంది. అయితే ఇక్కడ ఉండే పరిస్థితులు ఏంటంటే లాంగ్ ప్రాసెస్. ఒక్కొక్కరికి ముప్పై నలభై నాలుగు జోన్లు ఇప్పుడు మనకున్నాయి. నలభై నాలుగు జోన్లలో అంటే ఒకళ్ళు అవమానించాం, ఒకళ్ళు స్వీట్ చేసాం, ఒకళ్ళు వాళ్ళకున్న పరిస్థితి ప్రభావాలు బట్టి ఒక పది పదిహేను జోన్లలో కొన్ని యాక్టివ్గా పనిచేస్తేనే తగ్గిన జోన్లలో వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులు బట్టి కొన్ని వెనకాల ఉన్నాయి. ఎందుకంటే మనకు ఆర్థిక పరిస్థితి కూడా మీకు తెలుసు. తెల్లవారితే సాగు తీయకపోతే మనకి కాలం గడవదు. వాస్తవంగా మనం చేతి వృత్తి వారిని అలాగే చెప్పి రెంట్లు పెరిగాయి, మనకున్న బాధ్యతలు పెరిగాయి. అన్ని పెరగడం వల్ల ఫస్ట్ మన సాగు ప్రాధాన్యత ద్వారా, తర్వాత భార్య బిడ్డల ప్రాధాన్యత ద్వారా, ఆ మిగిలిపోతేనే సంఘానికి ప్రాధాన్యత ద్వారా. ఈ సంఘాలు కూడా ఎలాగ మనకి విలువ తగ్గుతుందంటే జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత సంఘాలకు ఆటోమేటిక్ గా ఆ ఇది పడుతుంది. ఎందుకంటే ప్రతి యాభై మందికి ఒక వాలంటీర్ ఉండాలి అంటే వాలంటీర్ ఏం చెప్తే అది ఆటోమేటిక్ గా జరుగుతుంది. దానివల్ల సంఘాలన్నీ పెద్దలు సంప్రదించడం కానీ, పెద్దలతో పనులు తక్కువ అవడం కానీ తక్కువ వచ్చినా సరే సచివాలయ వ్యవస్థ ఉంది. ప్రతి వాటికి చక్కగా చెయ్యాలి, చక్కగా చెందాలనే లెక్క ఉంది. ఈ రోజు ఎలక్షన్స్ ముందు వచ్చే పరిస్థితులు బట్టి నేను చాలా బాధపడ్డాను. ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. పార్టీ అభిమానం వేరు, సంఘం అభిమానం వేరు. మొదటి నుంచి నా వాదన అంటే ఎన్న దగ్గర నేను కలిపి కార్యక్రమం చేస్తూ ఆయన ప్రెసిడెంట్ సెక్రటరీ అంతే బాధ అంతే. ఇది ఈ రకంగా అంటే ఆయనకి ఇబ్బందికరంగా ఉంటే బయటికి వెళ్ళారు. ఈ రోజు అంటే నేను నా ప్రతిపాదన ఒకటి, ఫస్ట్ ప్రతిపాదన ఏంటంటే నేను పదవి వ్యామోహంతో మాట్లాడలే, అందరూ కలిపి ఉండాలి, సంఘాలు కలిపి ఉండాలి. ముద్రపల్లి రమణి కూడా అభిప్రాయం అనేది తీసుకోండి, అవసరమైతే బుద్ధి అండి తీసుకుని కూర్చోబెట్టండి. ఆయన కూడా ఐదు వందల ఎనభై రెండు అని చెప్పి నెంబర్ అందుతున్నాడు కనుక అది ఏ అసలు సంఘాలు విడిపోతే కదండి, విడకూడదనే ఏకైక లక్ష్యంతో నేనేం చెప్తున్నానంటే నాకు గౌరవపరంగా నేను దిగుతాను. మా సోదరుడు ఎవరైతే రమేష్ గారు ఉన్నారో రమేష్ గారు సెక్రటరీ నేను ప్రెసిడెంట్ గా ఒక్క సంవత్సరం నేను చేసి మొత్తం జోనల్ సెటప్ చేసి తర్వాత గౌరవపరంగా ఎవరికైనా రమేష్ గారికి నేను అప్పచెప్తానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పదవి వ్యామోహం కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మంచి అభిప్రాయంతో చెప్తున్నాను. నేను గౌరవంగా దిగుతాను, గౌరవంగానే సంఘానికి సహకరిస్తాను. మనందరూ కలిపి ఒకటే మాట, ఒకటే సంఘం, ఒకటే జిల్లా అనే లెక్కల్లో నేను తీసుకెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా సభాధ్యక్షులు మన కన్నడ శ్రీకృష్ణ గారికి చాలా రోజులకి ఆయన వాయిస్ డయాస్ మీద వినబడ్డారు. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అభిమానం తెలియపరుస్తున్నాను.
అలాగే ఒక మూడు సంవత్సరాల తర్వాత చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ చూసి. మార్చేస్తారు ఈ పెద్దలు, ఈ స్టేట్ నుంచి కానీ జిల్లా నుంచి కానీ వచ్చి మాకేం పీకేదే లేదు అని ఆలోచన అయితే నాకు అర్థం కాదు. అయితే సోదరులు, ఈరోజు నిజంగా మళ్ళీ కొత్తదనం, మళ్ళీ ఈ సంఘాలు మంచిగా పనిచేసే నాయకులు ఎన్నుకోవాలనే ఆలోచనతో ఈ రోజు మీ అందరూ వచ్చారని నేనైతే ఎంత మంది వచ్చినందుకు నిజంగా ఒక నిర్ణయం తీసుకొని వచ్చారని చెప్పేసి సభాముఖి మీ అందరికీ ఒకసారి నా మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాను, చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మిగతా జిల్లాలో చాలా చక్కగా వాళ్ళ తాలూకా పనులు కానీ ఏం కావాలన్నా, ఒక కళ్యాణ మండపం కావాలన్నా, కమిటీలు కావాలన్నా, ఎవరికైనా సమస్యలు వస్తే ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి నిలబడి మాట్లాడాలన్నా అంత దర్జాగా తిరిగే కమిటీలు ఏర్పడ్డాయి. అసలు ఈ రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లా నుంచి ముఖ్యంగా రాష్ట్రం నడిపించే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కానీ జిల్లాను మాత్రం, సిటీని మాత్రం ముందు నడిపించే పరిస్థితి ఎందుకు ఇంత దారుణంగా తయారైందని నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆర్ఎంఎస్లో కష్టపడి నా టయాన్ని, కొంతమంది టయాల్ని వాళ్ళు తాను వ్యాపారాన్ని కూడా పక్కపెట్టి ఈ కుల సంఘాన్ని ముందు తీసుకెళ్దామని ఆ ఆలోచనతో చాలా రోజులు జీతభత్యాలు లేకుండా పనిచేసిన రోజులు ఉన్నాయి.